హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైన అటుకులతో 5 నుండి 10 నిమిషాల్లో చాలా తేలికగా చాలా టేస్టీగా తయారు చేసుకునే prasadam రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇది మనం కృష్ణాష్టమికి, వినాయక చవితికి చాలా ఈజీగా 10 నిమిషాల్లో టేస్టీగా ఈ ప్రసాదాన్ని తయారు చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇప్పుడు చాలా సింపుల్గా చాలా టేస్టీగా అటుకులతో prasadam తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇక్కడ చిన్న కప్పు దాకా అటుకులు తీసుకుంటున్నాను. ఈ అటుకులను బెజ్జాల గిన్నెలో వేసుకుని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నట్టయితే అటుకుల్లో వేస్ట్ ఏదైనా ఉంటే కిందకు వచ్చేస్తుంది. ఇలా జల్లించుకుని అటుకులను ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులో వేసుకుని వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 2-3 నిమిషాల పాటు అటుకులను ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. 2-3 నిమిషాలు వేగినట్టయితే అటుకులు క్రిస్పీగా ఇలా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో అరకప్పు దాకా బెల్లం పొడి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పొడి, యాలకుల పొడి అటుకుల్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ దాకా కాచిన పాలు పోసుకోవాలి. వేడి పాలు పోసుకొని ఇలా అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పాన్ పైన మూత పెట్టుకుని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన ఉంచినట్టయితే మనం పోసుకున్న పాలు అటుకులు బాగా పీల్చుకుంటాయి. ఇప్పుడు స్టవ్ మీద మరో బాండి పెట్టుకుని అందులో ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల దాకా జీడిపప్పు పలుకులు వేసుకుని వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ వేగించుకోవాలి. జీడిపప్పు చక్కగా వేగిన తర్వాత ఇందులో 2 స్పూన్ల దాకా కిస్మిస్ కూడా వేసుకోవాలి. వీటిని కూడా మరో 2 నిమిషాలు వేగించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా కలిపి పెట్టుకున్న అటుకుల్లో వేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్నట్టయితే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో కమ్మనైన prasadam రెసిపీ రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ atukula prasadam కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా 10-10 నిమిషాల్లో ఈ అటుకుల ప్రసాదాన్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసిన ఈ atukula prasadam చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.